అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనోజ మేడం. సో నమస్తే మేడం.
నమస్తే రేపుకా.
మేడం, రీసెంట్గా టూ డేస్ బ్యాక్ జరిగిన ఒక సంఘటన, తల్లిని గొంతుతో అతి కిరాతకంగా చంపేసినటువంటి కొడుకు. సో కట్ చేస్తే ఇక్కడ చాలా మంది చాలా విధాలుగా చెప్తున్నారు, ఆయనకి మెంటల్ స్టెబిలిటీ లేదను, లేదు అని అంటే ఆయన చాలా రోజుల నుంచి డిప్రెస్డ్లో ఉన్నాడు అందుకని ఇలా చేశాడేమో, లేదా తల్లిదండ్రులు ఓవర్ కేరింగ్ వల్ల ఈ విధంగా అయ్యాడేమో, అడిగింది ఇవ్వలేదు అని. సో ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. సో దీని గురించి ఒక పూర్తి వివరణ అంటే అసలు మీకు తెలిసింది ఈ రోజు సమాజానికి ఏంటి ఈ విషయం గురించి అంటే ఏం చెప్తారు మేడం?
యాక్చువల్గా యశ్వంత్, ఈ లక్ష్మీదేవి వాళ్ళ హస్బెండ్ పేరు నాకు తెలీదు, వాళ్ళకి పుట్టినటువంటి ఏకైక సంతానం. యూజువల్గా అబ్బాయిలు మదర్కి ఎక్కువ క్లోజ్ ఉంటారు, అమ్మాయిలు ఫాదర్కి ఎక్కువ క్లోజ్గా ఉంటారు అంటారు. ఇందులో దానికి విరుద్ధంగా ఏం లేదు, అలాగే ఉంది. మదర్తో ఎక్కువ అటాచ్మెంట్ ఆ అబ్బాయికి. ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు, అయిపోయింది. అయితే త్రీ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో జాబ్ కోసం సెర్చ్ చేసుకుంటూ ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్ రెంట్ పదివేలు, ఇంకొక పదివేలు అబ్బాయి మెయింటెనెన్స్కి వాళ్ళ అమ్మ ఇరవై వేలు నెలకి మూడు సంవత్సరాల నుంచి పంపిస్తూ ఉంది. యూజువల్గా పేరెంట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, అబ్బాయికి ఇంకా జాబ్ లేదు, మూడు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఎప్పుడు సెటిల్ అవుతాడా, ఎప్పుడు పెళ్లి చేద్దామని ఎవరైనా ఏ పేరెంట్స్ అయినా కూడా ఆలోచించే మాట నిజం, అంతే కదా. ఈ అబ్బాయి మూడు సంవత్సరాల్లో ఏమీ అవుట్పుట్ లేకుండా హైదరాబాద్లో ఉంటూ జాబ్ లే జాబ్ లేదు, పోనీ ఇంకేదైనా చేస్తున్నాడంటే అది చేయకుండా ఒంటరిగా రూమ్ చూసుకొని ఉండటం వల్ల ఈ పిల్లోడు ఈ పిల్లోడికి పంపించాల్సిన డబ్బులంతా భారం అంతా తల్లి మీదే పడుతుంది. తండ్రి ఎక్కడో చేస్తాడట, ఏదో ఒక షాప్లో చేస్తాడంట. ఈవిడ మాత్రం స్కూల్లో పనిచేస్తూ ఆ కుటుంబాన్ని ఎక్కువగా బాధ్యత తీసుకునేటువంటి మహిళ లక్ష్మీదేవి అనే ఆవిడ. అయితే ఈ క్రమంలో ఈ పిల్లాడిని మళ్ళీ ఈ మధ్యకాలంలో ఆ ఇరవై వేలు ఇచ్చిన తర్వాత కూడా నాకు ఒక మూడు వేలు అర్జెంటుగా పంపించు అని అడిగాడు వాళ్ళ మదర్. అయితే మొన్నే కదా నీకు డబ్బులు పంపించాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అని వాళ్ళ అమ్మ ప్రశ్నించినందువల్ల ఈ పిల్లాడు ఏం చేశాడు, సరే సైలెంట్గా ఉన్నాడు, ఇంకేదో అని ఉంటుంది మొత్తానికి. ఇప్పుడు తల్లి కొడుకులు తండ్రి కూతుళ్ళు తిట్టుకోవడము మాట్లాడుకోవడం మామూలే, అవన్నీ ఎక్కడైనా జరుగుతాయి. కోప్పడతారు, ఎందుకురా నీకు డబ్బులు అని ఉంటుంది వాళ్ళ అమ్మ. ఎందుకంటే ఆయన కొత్తగా ఈ రోజు వచ్చిన అబ్బాయి కాదు కదా, తన కన్న బిడ్డ, బిడ్డతో స్వతంత్రంగా మాట్లాడతారు కదా తల్లిదండ్రులు. ఏందిరా నీకు ఇచ్చిన డబ్బులంతా ఏం చేస్తున్నావు, నెలకి ఇరవై వేలు పంపిస్తున్నాను, నా దగ్గర కూడా నేను ఏదో, ఆమె కూడా హ్యాండిక్యాప్డ్ అంట పాపం, పోలియో ఉందట ఆవిడ, స్కూల్ టీచరు, పోలియో వ్యాధి కూడా ఉంది ఆవిడకి, పాపం కాలు కూడా ప్రాబ్లం ఉంది.
అండ్ స్కూల్ టీచర్ అని కూడా విన్నాను.
అయినా సరే కుటుంబం కోసం కష్టపడుతున్న ఒక స్త్రీగా ఆమె అడగాల్సింది అడిగింది. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు అడుగుతారు డబ్బులు ఏం చేస్తున్నావు అని. వాళ్ళ నాన్న అడగలేదు, ఈమె అడిగింది. అడిగినందువల్ల వాడికి కోపం వచ్చింది. మూడు వేలు ఎందుకు, మొన్ననే కదా ఇరవై వేలు పంపించాను అని ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కూడా ఊరికి డబ్బులు నెల నెల పంపిస్తున్నా కూడా ఇంకా అడిగితే కూడా ఖచ్చితంగా అబ్జెక్షన్ చేస్తారు. పైగా ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడో వాళ్ళకి తెలియట్లేదు. అంతకుముందు కూడా వాళ్ళ తండ్రి ఒక మాట అనడం జరిగింది, అబ్బాయి కొంచెం మెంటల్గా కొంచెం మైండ్ సరిగా ఉండదు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని కూడా ఇప్పిస్తున్నాము అని చెప్పడం జరిగింది. అది కూడా మనం కన్సిడరేషన్ చేయాలి, అంటే పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ అబ్బాయి ఆ అబ్బాయిని అడిగిన వెంటనే ఈ పిల్లాడు ఏం చేశాడు, ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేసి, మరి కొంచెం తల్లి తల్లి కొడుకుల మధ్య కొంత వాగ్వివాదం అయితే జరిగి ఉంటుంది. ఆ తర్వాత సడన్గా వీళ్ళ నాన్న వీళ్ళ అమ్మ ఇంట్లో ఉన్నారు, సడన్గా వచ్చేసాడు. వచ్చేసి వాళ్ళ అమ్మతో డైరెక్ట్గా గొడవకు దిగాడు. నేను డబ్బులు అడిగితే నువ్వు ఇవ్వా అది ఇది అని గట్టి గట్టిగా మాట్లాడితే, ఈ లోపల వాళ్ళ నాన్న ఏంట్రా అరుచుకుంటున్నారు, గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నారు, ఏం జరుగుతోంది అని ఎప్పట్లానే అడుగుంటాడు. మామూలు రొటీన్ కదా, తల్లి కొడుకులు ఎప్పుడైనా వచ్చినప్పుడు కొట్లాడుకుంటుంటారేమో మామూలుగా, అది కొట్లాడటం కూడా అనరు, డిస్కషన్. దాంట్లో కొంచెం కోపం ఉంటుంది, కొంచెం బాధ ఉంటుంది. తల్లికి ఏమని ఉంటుంది, ఉద్యోగం చేయట్లేదు, డబ్బు డబ్బు మూడు సంవత్సరాల నుంచి ఉట్టిగా పంపిస్తున్నాం, నెలకి ఇరవై వేలు అంటే రెండు లక్షల నలభై వేలు సంవత్సరానికి, మూడు సంవత్సరాలు ఏడు లక్షల పైన దాటిపోయింది. సో ఇంత డబ్బులు మరి పంపిస్తున్నామంటే మరి దీనికి ఏదన్నా అవుట్పుట్ చూపించాలి కదా. పైగా వీళ్ళకి ఒక స్మెల్ వచ్చింది ఆ అబ్బాయి దగ్గర నుంచి. ఏ స్మెల్? సినిమాల్లో ట్రై చేస్తున్నాడు అంటే ఈ అబ్బాయికి ఏది సూట్ అవుతుందో ఈ అబ్బాయికి తెలియట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, ఇది చేయరా అది చేయరా అంటారు, అవి నచ్చట్లా. కానీ ఆ అబ్బాయికి ఏం కావాలో అబ్బాయికి తెలియట్లేదు. నేను ఏందో ఎందులో నేను సక్సెస్ అవుతాను, నాలో ఏ టాలెంట్ ఉంది, నేను ఏ రూట్లో వెళ్తే నేను నా తల్లిదండ్రులకు నేను సపోర్ట్ చేసేటువంటి స్థాయికి వస్తానన్న విషయము ఆ పిల్లలు గ్రహించుకోవట్లేదు. ఎండమావుల్లాగా ఆ సినిమాల మీద పడి ఆ సినిమా ధ్యాస కూడా అబ్బాయికి ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. ఉన్నా ఏం ప్రయత్నం చేశాడైతే తెలియదు. ఎందుకంటే ఇవాళ రేపు సడన్గా ఓవర్ నైట్ హీరో కాలేకపోయినా ఏదో చిన్న చితక పాత్రలైనా వచ్చేటివి. మరి అబ్బాయి బాగానే ఉన్నాడు కాబట్టి మరి ఆ ప్రయత్నం ఎంతవరకు చేశాడో మనకు తెలియదు. తల్లిదండ్రులు యూజువల్గా అబ్జెక్షన్ చెప్తారు సినిమా ఫీల్డ్ ఎందుకంటే, ఎందుకంటే దాంట్లో రాణించాలంటే మన హీరోలు హీరోయిన్లు ఎంత కష్టపడుతున్నారు అనేది ఒక్కొక్క ఒక్కొక్కరి వెనక ఒక్కొక్క కథలు, ఒక్కొక్క గాథలు, ఒక్కొక్క బాధలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కరు కదిలిస్తే వాళ్ళు పడే కష్టాలు ఏంటో మనకు తెలుస్తుంది. ఇంటికి వచ్చి ఎందుకురా మరి ఆ సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవ్వలేదు, మరి నెలకి డబ్బులు అడుగుతున్నావు ఏంటి ఏంటిది అని అని అడిగి ఉండొచ్చు. వాళ్ళ అమ్మ డిస్కషన్ చేసి ఉండొచ్చు. అబ్బాయికి నచ్చలేదు, నన్ను క్వశ్చన్ చేస్తావా నువ్వు అని చెప్పి వాళ్ళ నాన్న వచ్చాడని చెప్పాను కదా, వచ్చి గొడవ చేసి ఏంది ఏంది ఎందుకు అరుచుకుంటున్నారు మీరు అని మామూలుగా ఎప్పట్లాగైనా అడుగుంటాడు. ఇదేదో పెద్ద ఘోరం అయిపోతుంది అనుకోలేదు ఆయన కూడా. ఆయన తీసుకెళ్ళి ఒక రూమ్లో తోసేసి తలుపు దగ్గరికి వేసేసాడు, మాట్లాడటానికి అవకాశం లేకుండా.
ఆ కూరగాయలు కత్తి తీసుకొని వాళ్ళ అమ్మని నరికేసేసి మెడ మెడ మీద నరికేసేసాడు. అప్పటికే ఆమెకు బ్లీడ్ అయిపోయి ఎప్పుడైతే నరాలు తెగిపోయినాయి వెంటనే ఇమీడియట్గా చనిపోయింది ఆవిడ. ఆ శవాన్ని బయటకు వరండాలోకి లాగి పడేసి ఏం తెలియనట్టుగా శుభ్రంగా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తూ ప్రశాంతంగా పాటలు వింటూ కూర్చున్నాడు. ఆ అరుపులకి మరి కేకలకి ఏంటో మరి వీళ్ళు బయట వాళ్ళ ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ పక్కనే సన్నిహితంగా ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. చూస్తే రక్తం మడుగులా ఉంది, వీడు మాత్రం ప్రశాంతంగా కూర్చుని టీవీ చూస్తున్నాడు. ఇక్కడ మనం ఒక అంశం గ్రహించాలి రిబ్కా, కన్న తల్లి, ఆ తల్లి పేగు పంచుకొని రక్తం పంచుకు పుట్టినటువంటి కొడుకు ఎలా ఆమెను చంపగలగాడు అనేది నేను ఇక్కడ ఆలోచిస్తున్నాను. అంటే వాడి మైండ్ సెట్ ఎలా ఉందో ఇంకొకసారి మనం ఆలోచించాలి. పోలీసులు వచ్చారు, వాడిని ఇంట్రాగేట్ చేశారు, వాళ్ళ ఫాదర్ని బయటికి లాగారు. ఆయన చెప్పేశాడు, మా పిల్లాడు కొంచెం మైండ్ కొంచెం ప్రాబ్లం కూడా ఉండింది, నేను ట్రీట్మెంట్ కూడా ఇప్పించాము అన్నాడు. కానీ దానికి సంబంధించినటువంటి సిమ్టమ్స్ మళ్ళీ ఎప్పుడైనా కనిపించాయా అంటే అది మనకు తెలియదు. సడన్గా చంపేస్తాడని ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే తల్లి దేవుడి తర్వాత మనం గౌరవించాల్సింది తల్లిని తండ్రిని. తల్లి తండ్రి గురువు దైవం అంటారు. నేను దైవం అంటా ఫస్ట్, దైవం, తల్లి తండ్రి, తర్వాత గురువు అంటాను. ఎందుకంటే నా సిద్ధాంతం అది. ఈ పిల్లాడు మరి అంత దేవుని తర్వాత నెక్స్ట్ స్థానం ఆక్రమించినటువంటి తల్లిని చంపాలనేటువంటి దుర్మార్గపు ఆలోచన ఎందుకు వచ్చింది? నేనేమంటానంటే పిల్లల్ని మన దగ్గర పెట్టుకొని చదివించుకోకుండా దూరం పెట్టి చదివించిన పిల్లలు ఎక్కువ మంది కూడా ఇలా వైలెన్స్కి ఎక్కువగా వైలెన్స్ వైలెంట్గా తయారవుతున్నారు అనేటువంటిది నేను గమనించింది.
ఎక్కువ దారి తీస్తుంది.
అంటే నేను ఇంకా గమనించాలేమో, నేను గమనించినంతలో గ్రహించింది.
ఎందుకంటారు మేడం?
తల్లిదండ్రుల ప్రేమ లేక. ఏ ఏజ్లో ప్రేమ కావాలి అని దానికి ఏమి ఏజ్ లిమిటేషన్స్ లేదు. ఈరోజు కూడా నా కూతురు వస్తే నా ఒళ్ళో పడుకుంటుంది. దానికి లిమిటేషన్స్, దానికి రెస్ట్రిక్షన్స్, దానికి ఒక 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 సట్టని ఇంత లిమిట్, ఈ ఏజ్లో మనం ప్రేమ ఇవ్వాలి, ఈ ఏజ్లో ఇవ్వకూడదని ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా తల్లి తండ్రి ఇద్దరు ప్రేమించాలి పిల్లల్ని. ప్రేమించడం అంటే ఇక్కడ ఏది మేడం ప్రేమించడం అంటారు, అది కాదు. ప్రేమించడం అంటే వాళ్ళతో కలిసిమెలిసి ఉండటం. ఇప్పుడు నీతో ప్రేమ
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు ఒక మాట అంటే కూడా తీసుకునే స్టేజ్లో లేరు పిల్లలు.
లేరు పిల్లలు, వాళ్ళని ఎలా చెప్తే వింటారు అనేది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రపంచంలో ఏం జరుగుతుందో మొత్తం ఏ టు జెడ్ మనకు అందించేటువంటి ఒక మానవ అనుభవం అంట నేను దాన్ని. సెల్ ఫోన్లోనే వచ్చేస్తుంది మొత్తం. ఆ సెల్ ఫోన్ చూసి ఏం చేయాలి, అసలు పెళ్ళి ఎలా చేసుకోవాలి, పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, చేసుకోకూడదా చేసుకోవచ్చా, తల్లి ఏంటి తండ్రి ఏంటి అమ్మమ్మలేంటి తాతయ్యలేంటి, ఇవి తెలియకపోయినా
ఫోన్లో ఏంటి అనేది మొత్తం తెలుసు.
ఏ అన్నీ ఒక మర్డర్ ఎలా చేయొచ్చు, హత్య చేసినాక తప్పించుకోవడానికి మార్గాలు ఏమైనా ఉన్నాయా, ఎలా నటిస్తే మనకి బయటపడతాం దాంట్లో నుంచి, చట్టాలు ఎలా ఉన్నాయి, చట్టాలు ఏమాత్రం యాక్షన్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు చూడమ్మా, నేను డైవర్ట్ అవ్వట్లేదు సబ్జెక్ట్లోకి మళ్ళీ వస్తాను. సినిమా తీస్తాడు ఒకడు, చాలా సినిమాలు మీరు గుర్తు చేసుకోండి, మీ చిన్నవాళ్ళు నేను చూసిన సినిమాలు వందలు ఉంటాయి, మీరు చూసిన సినిమాలు ఒక పదో ఇరవయో ఉంటాయేమో. ఇప్పుడు ఆన్లైన్లో వస్తున్నాయి కాబట్టి చూసే ఉంటారు. సినిమాలు ఎక్కడైనా చూడండి, లాస్ట్లో వాళ్ళు ఒకళ్ళు వస్తారు పోలీసులు, వాడు చేసిన తప్పులకి, వాడు చేసినటువంటి హత్యలకి, మారణకాండకి ఏ శిక్ష వేస్తారో తెలియదు. You are under arrest అంటారు. అరెస్ట్ తర్వాత ఏం జరిగిందనేది ఏ ఒక్కడు ఎక్కడ ప్రస్తావించటం లేదు. ఎందుకని? దాని తర్వాత సినిమా ఇంకొక అరగంట పొడిగించి తీయచ్చు కదా, లేకపోతే పైన ఆ చండాలమైన పాటలు తీసేసి ఆ ఫైట్లు ఎక్కువ తీసేసి హత్య చేసిన తర్వాత వాడికి శిక్ష ఎలా ఉంటుంది అనేది ఎందుకు చూపించదు? ఎక్కడ పోయినా you are under arrest, తర్వాత ఏం జరిగిందో తెలియదు. శుభం అంటే ఒక ఎంగిలి పాట అంటే సారీ, ఆ పాత పాట ఒకటి తీసుకొచ్చి హీరో హీరోయిన్ కేసేస్తాడు, అది చూసుకుంటా మనవాళ్ళు బయటకు వస్తారు. ఏం నేర్చుకుంటున్నాం మనం? ఒక సినిమా తీసినోడు ఒక హత్య చేస్తే, ఒక మానసిక దౌర్బల్యం ఉన్నవాడు తల్లినో తండ్రినో చంపితే గుండు గీసుకొని పిచ్చిలాగా ఉండేటువంటి వాడు, ఇప్పుడు ఛత్రపతిలో చూడండి, వాడు ఒక సైకోలాగా బిహేవ్ చేస్తాడు. ఆ ఒక క్యారెక్టర్ ఉంది దాంట్లో, భానుప్రియ కొడుకు, వాడు సైకోలాగా బిహేవ్ చేస్తుంటాడు.
అవును.
ఆ ప్రభాస్ తమ్ముడు అవుతాడు అనమాట. వాడు వాడి ప్రవర్తన అలా ఉంటుంది, వాడు వాడు ఎలా చేస్తున్నాడు అనేది వీళ్ళంతా చూస్తుంటారు కదా. అలా చేసిన వాడిని శిక్షించిన సినిమాలు ఎక్కడున్నాయి? ఒక తల్లినో తండ్రినో చంపేశాడమ్మ వాడు కక్షపడి రాయి తీసుకొని కుట్టు చంపేశాడు, వాడికి ఏం శిక్ష వేశారు? లేకపోతే విలన్స్కి ఏం శిక్ష వేశారు? విలన్స్ అప్పుడు దాకా చాలా తప్పులు చేసి ఉంటారు, మర్డర్లు చేసి ఉంటారు, లేకపోతే రేప్స్ చేసి ఉంటారు, లేకపోతే హీరో మదర్ని చంపేసి ఉంటారు, లేకపోతే హీరో చెల్లెల్ని పాడు చేసి ఉంటారు. మరి ఈ చేసినందుకు గాను లాస్ట్లో వాడు ఒక ఫైట్ సీన్ పెట్టేసేసి వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చే రంగంలోకి దిగంగానే హీరో హీరోయిన్ బ్యాక్ అయిపోతారు. నెక్స్ట్ సీన్లో వీళ్ళిద్దరు ఒక మంచి పాట పెడతారు, లేదంటే ఏదో ఒక ఊటీ వెళ్ళిపోయినట్టు వాళ్ళకి పిల్లలు పుట్టేసినట్టు ఇవి చూపిస్తారు. ఇది కాకుండా వాళ్ళకి ఏమి శిక్షలు వేశారు, ఆ శిక్షల వల్ల వాళ్ళు ఎలాంటి నరకం అనుభవించారు, చిన్న వయసులో చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి, పెద్ద అయితే ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేటువంటిది సినిమాల ద్వారా చూపించినట్లయితే ఈరోజు ఈ ప్రజల్లో కాస్త భయం అన్నా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఈ అబ్బాయికి నెక్స్ట్ ఏం శిక్ష పడింది అనేది మనం అందరం మర్చిపోయిన తర్వాత అసలు ఈ సంఘటన అసలు గుర్తు కూడా ఉండదు.
తెలీదు.
నెక్స్ట్ ఇయర్ కూడా నెక్స్ట్ ఇయర్ అయిపోద్ది,
అంటే ఎందుకంటే మేడం దీని తర్వాత ఇంకొంత కొత్తది పుడుతూనే ఉంది మనకి.
పుడుతూనే ఉంటుంది. కానీ అట్లీస్ట్ ఇది గుర్తుపెట్టుకొని పలానా కేసు జరిగింది ఆ రోజు, ఆ రోజు పలానా చోట మనం మాట్లాడాము, ఇదిగో వాడికి ఈ శిక్ష పడింది అనేటువంటిది ఛానల్లో ప్రసారం చెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఏం చేస్తాడు, తప్పించుకోవడానికి ట్రై చేస్తాడు. ఇప్పుడు దానికి అతీతుడు ఏం కాదు యశ్ యశ్వంత్. నేను అనుకోవడము ఆ అబ్బాయి మానసిక పరిస్థితి బాగలేదని కొంతమంది మీడియాలో చెప్తున్నారు, ఉండొచ్చు, నేను కాదనట్లేదు. సో అలా ఉన్నప్పుడు ఇంతకుముందు ఆ అబ్బాయి తన ప్రవర్తనలో తేడాన్ని తల్లిదండ్రులు గమనించారా గమనించారా లేదా? మూడు సంవత్సరాల పిల్లోని అక్కడ ఎందుకు పెట్టారు? బతిమాలో బామాలో గడ్డం పట్టుకునో నాన్న అయ్యా బుజ్జి అని చెప్పో ప్రతి ఒక్కళ్ళు ఎంత వైలెంట్ పర్సన్ అయినా కూడా రిప్కా చెప్పే విధానం ఒకటి ఉంటే ఖచ్చితంగా వింటాడు. ప్రతి ఒక్కడి వెనక, ఒక్కడు అంటే ఇక్కడ ఆడవ కాదు మగ కాదు, ప్రతి ఒక్క దాన్ని అనకూడదు కాబట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరి వెనక ఒక బలహీనమైనటువంటి అంశం ఉంటుంది. ఆ బలహీనతను తల్లిదండ్రులే ఆ బలహీనతను కనిపెట్టలేకపోతే బయట వాళ్ళు ఎలా కనిపెట్టగలరు? ఈ పిల్లాళ్ళు గ్రహించి ఆ తల్లిదండ్రులు ట్రీట్మెంట్ ఇప్పించి, ఇప్పుడు బోలెడు ఉన్నాయమ్మా ఆశ అని ఏదో రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. పిల్లాడిని ఫస్ట్లోనే నాటు మందులు ఇవ్వకుండా ఇంగ్లీష్ మందులు ఇవ్వ ఇంగ్లీష్ మందులు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా ఉందండి మా అబ్బాయి పరిస్థితి, కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, కెరీర్ మీద దృష్టి నిలపట్లేదు, సినిమాలు అంటున్నారు, సార్ మీరు హెల్ప్ చేయండి, ముందే డాక్టర్ని కలవాలి, మాట్లాడాలి, వీడి ముందు మాట్లాడకూడదు, ఈ మైండ్ సెట్ సరిగా లేదన్నారు చూడండి యశ్వంత్, ఆ అబ్బాయి ముందు మాట్లాడకుండా ముందే మాట్లాడి డాక్టర్ దగ్గర ఈ పిల్లాన్ని పెట్టి మంచితనం మీద, నాన్న నీకేం కావాలి, ఏ రూట్లో వెళ్ళాలనుకుంటున్నావు, దానికి మేము చేయగలిగింది ఏంది పేరెంట్స్ కానీ ఆ అబ్బాయితో మాట్లాడినట్టయితే ఈరోజు మనం ఇలా కూర్చున్న హత్య గురించి, ఆ ఆ మారణకాండ గురించి మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉండేది కాదు.
మాట్లాడే సిట్యుయేషన్ వచ్చుండేది కాదు.
తల్లులందరూ ఇప్పుడు గడగడలాడిపోతున్నారు బిడ్డలు ఎలా ప్రవర్తిస్తారని.
మరి అవును కదా మేడం.
నాకు తెలిసిన కుటుంబాల్లో కూడా కొడుకులు ఉన్నారు, నేను కూడా చూశాను.
హ్మ్. ఇప్పుడు కొడుకులనే కాదు మేడం, కూతుర్లు కూడా చంపిన సంఘటనలు చాలా ఉన్నాయి.
ఇంతకంటే కూతురు కూడా దారుణంగా ఉన్నారు. ఒక కేసులో చూసావు కదా, బాయ్ ఫ్రెండ్ కోసం తల్లిని చంపినటువంటి కేసులు రెండు మూడు ఉన్నాయి.
అవును. చంపేసింది. అవును.
కానీ ఆ అబ్బాయి కూడా చంపారని ఉంది, కానీ ఆ తండ్రులను చంపడం చూశాను, కానీ తల్లిని చంపడం అనేది కొన్ని రేర్ కేసెస్.
చాలా కొంచెం రేర్‌గా కొంచెం రేర్ కేసెస్.
రేర్ కేసులో ఇది లేటెస్ట్ కేసు ఇది, ఈ అబ్బాయి చంపేయడం అనేది.
అవును.
కాబట్టి నిజంగా వాడు మతి స్థిమితం కరెక్ట్గా ఉన్నవాడైతే ఖచ్చితంగా తల్లిని చంపేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇంకో కారణం కూడా ఉంది రేపుగా. నేను ఇవాళ రేపు ఒక ఒక కేసు నేను ఒక ఇంట్లో చూశాను. ఒక పెద్ద కొడుకు బాధ్యతకి పెద్దపీట వేస్తాడు, తల్లి తండ్రి, నా తల్లి నా తండ్రి అని చెప్పి తల్లి కోసం ఉద్యోగం కూడా వదిలేసి ఆ అబ్బాయి తల్లి దగ్గర ఉండి తల్లికి సేవ చేసుకుంటున్నటువంటి కుమారుని నేను చూశాను. అదే ఇంట్లో చిన్న కుమారుడు తాగి ప్రతిరోజు తాగడం, బూతులు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు తల్లిని తిట్టడం, అంటే ఇంకా చంపడం ఒకటే చేయట్లేదు, ఎందుకంటే ఆ తల్లి ద్వారా వచ్చేటువంటి డబ్బు కోసం చంపటం లేదని అనుకుంటున్నాను. వాడి మైండ్ కూడా అబ్నార్మల్ అయితే ఏదో ఒక రోజు తల్లిని కూడా చంపేటువంటి పరిస్థితి దిగజారుతాడేమోని నేను అప్పుడప్పుడు అనుకుంటుంటాను ఆ ఫ్యామిలీని చూస్తే. ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొడుకులు అనేవాళ్ళు కొరివి పెట్టాల్సిన వాళ్ళు. ఈరోజు బతికుండగానే కొరివి పెట్టేసేసి ఆ తల్లిని దారుణంగా చంపేసి రక్తం రక్తం మడుగులో కొట్టుకున్న తల్లిని కనీసం కనికరం కూడా లేకుండా వాడు ఏదో ఒక తోపు తోసాడనో ఎక్కడో విన్నా నేను, తోపు తోస్తారని కింద పడిపోయింది, మళ్ళీ అమ్మని హత్తుకొని అమ్మ సారీ అమ్మ అని చెప్పిన కొడుకుల్ని చూశాను, కూతుర్లను చూశాను. కానీ ఇంత దారుణంగా కత్తి తీసుకొని తల్లిని చంపేసినటువంటి కొడుకుని నేను మొదటిసారి చూస్తున్నాను. మానసిక స్థితిని గమనించినప్పుడు, పిల్లల మానసిక స్థితిని గమనించినప్పుడు తల్లిదండ్రులు వెంటనే స్పందించినట్లయితే ఇంత పరిణామం జరిగి ఉండేది కాదనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
అందుకే తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు గ్రహించాలి.
గ్రహించాలంటారు.
బహుశా ఆమెకి మోరల్ సపోర్ట్ లేదేమో అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఒక స్త్రీ కష్టపడుతుంది, ఇటు కొడుకు కోసం ఆలోచిస్తుంది, ఇటు భర్త కోసం, భర్త కూడా మంచి ఎంప్లాయ్మెంట్ లేదు, ఆయన గురించి ఆలోచిస్తుంది. మొత్తం సంసారాన్ని ఆవిడే చక్కదిద్దుతుంది. కాబట్టి ఆమె మైండ్లో మరి కొడుకు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయిందా? ఎటువంటి ఉద్యోగం చేయకపోతే సెలవులు పెట్టి వెళ్ళిపోయింది అనుకోండి కొడుకుని చూడటానికి, మరి ఆమెకు కూడా పేమెంట్ రావాలి కదా, ఎవ్రీ మంత్లీ పేమెంట్ శాలరీ రావాలి కదా. ఆ శాలరీ వస్తేనే కదా కొడుకుని చూసుకోగలదు, ఆ శాలరీ వస్తేనే కదా భర్తను చూసుకోగలదు. అందుకని ఆ లక్ష్మీదేవి గారు ఓన్లీ స్కూల్లో పిల్లలకి టీచర్లు పాఠాలు చెప్పుకుంటూ ఆ పిల్లలంతా కూడా ఈరోజు కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి రాకూడదని నేను కోరుకుంటున్నాను రిబ్కా. అలాగే తల్లిదండ్రులందరూ కూడా బిడ్డలతో స్నేహభావంతో మసులుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుని, ఇప్పుడు ఈ అబ్బాయి మానసిక స్థితి ఎలా ఉందనేది మనకు తెలియదు, అది పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. మనం అనకూడదు మెంటల్గా బాగాలేడని చెప్పి, ఎందుకు అనాలి? బాగానే ఉన్నాడేమో, కేవలం తప్పించుకోవడం కోసం నటిస్తున్నాడేమో. పోలీసులు అడిగితే నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటే మా అమ్మ నమ్మలేదు, నువ్వు నమ్మవా మే దేవుడి దగ్గర పంపిస్తానని చెప్పి నేను చంపేశాను అంటున్నాడు. అంటే ఎంత పకడ్బందీగా మాట్లాడుతున్నాడంటే, అంటే ఒకవేళ ముందే ప్రీ ప్లాన్ చేసుకున్నాడేమో, మేబీ ప్లాన్ చేసుకుని ఉండొచ్చు కదా.
మేబీ.
మనం అనకూడదు అబ్బాయి మైండ్ మతిస్థిమితం లేనివాడని. అంటే మనం అంటాం కదా, ఏంటంటే నీకు మైండ్ ఏమైనా పోయిందంటారా, తల్లిని చంపుకుంటా అంటాం కదా, ఆ ఉద్దేశంతో నేను అంటున్నాను. మతిస్థిమితం లేక చేశాడా, బాగుండి చేశాడా, బాగలేక చేశాడా నేను అంటున్నాను. కానీ నిజంగా వాడు మతిస్థిమితం లేనివాడా లేకపోతే నటిస్తున్నాడా, పోలీసుల దగ్గర ఏం చెప్పాలనేది వెబ్ సిరీస్లో సినిమాల్లో చూసి నేర్చుకుని మాట్లాడుతున్నాడా అనేది పోలీసులు నాలుగు పీకి తర్వాత డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికెట్ ఏంటి, కరెక్ట్ సర్టిఫికెట్ ఇచ్చేవాళ్ళు కావాలి. మళ్ళీ డాక్టర్ని ఈ వీడిని శిక్ష నుంచి తప్పించుకోవడానికి మసిపూసి మారేడుకాయ చేసి వీడిని తప్పించాలని ఎవరైనా ప్లాన్ చేస్తే మాత్రం మనం ఏం చేయలేం, ఎవరు కాపాడలేరు. సో నిజాయితీగా మంచి డాక్టర్ సర్టిఫికెట్ ఈ అబ్బాయికి బాగుంది బాగలేదు అనేది తేల్చినట్లయితే కరెక్ట్ శిక్ష అబ్బాయికి పడుతుంది. అది నాటకమా నిజమా అనేది తెలుస్తుంది. అలా మాట్లాడితే కూడా తప్పించుకోవచ్చు అనేటువంటిది సినిమాల్లోనే ఎక్కడో చూసుంటాడని నేను అనుకుంటున్నాను రిబ్కా. కాబట్టి తల్లిదండ్రులు మేల్కొని బిడ్డల విషయంలో ఎప్పటికైనా జాగ్రత్త వహించి వాళ్ళ అవసరాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ రూట్లో ఏ రంగంలో స్థిరపడాలనుకుంటున్నారు అనేది తల్లిదండ్రులు గమనించుకోవాలనేటువంటిది నేను కోరుకుంటున్నాను రిబ్కా.
Thank you madam.